Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నా పేరు అనిత సార్. మాది టి వెలవారిపల్లె, వేంపల్లె మండలం సార్. నాకు పెళ్ళైన నుంచి నా భర్త హరాస్మెంట్ చేస్తున్నాడు సార్. పెళ్ళైన ఒక ఐదు నెలల ప్రెగ్నెంట్ నుంచి కొట్టి ఇంట్లో నుంచి గెంటి నన్ను బయటికి వేసేసినారు సార్. పక్కింటి వాళ్ళ ఇంట్లో ఒక టూ డేస్ ఉన్నాం సార్. రెండు రోజులు రెండు రోజులు ఉన్నాం సార్. హాస్పిటల్కు కూడా చూపించలేదు సార్. మా అమ్మ వాళ్ళే కడపలో వెళ్ళి చూపించారు సార్ నాకు రిమ్స్లో కొట్టిన తర్వాత. సరితాల Peddababu sir, line junior assistant sir, J L M housing board sir, housing board sir. మా అత్త పేరు బాజుర్బి సార్, మా మామ పేరు బాబయ్య సార్. రోజు హీటర్ పెట్టి హరా నన్ను చంపడానికి ప్రయత్నించినారు సార్. నా నన్ను నా బిడ్డను కూడా అసలు చూసుకోలేదు సార్ సరిగ్గా. నా కొడుకుని కూడా బాబు పుట్టినప్పటి నుంచి రెండున్నర సంవత్సరము సచ్చినారా బతికినారా అని అసలు పట్టించుకోలే, ఫోన్ కూడా చేయలేదు సార్. నేను ఎన్నోసార్లు ఫోన్ చేయలే, ఫోన్ కూడా ఎత్తలేదు సార్. పెద్ద మనుషులు పంచాయతీ చేసి తెచ్చుకొని నన్ను పిలిపించుకొని పంచాయతీ చేసి నన్ను మళ్ళీ వచ్చిన ఉంచి రోజు తాగొచ్చి మధ్యాహ్నం రాత్రి తాగేసి వచ్చి నైట్ రోజు కొడతారు సార్. ప్రతిరోజు ఇద్దరు అమ్మాయిని కీపర్లు పెట్టుకున్నారు సార్. వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి సార్. నన్ను కొట్టిన నా బంగారం అంతా తీసుకుని వెళ్ళిపోయినారు సార్. నన్ను కొట్టిన దెబ్బలు కూడా ఉన్నాయి సార్. అమ్మాయికి సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి సార్. అమ్మాయికి సాటి మహిళలకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చూడండి సార్. నాకు సహాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్. నన్ను ఈ విధంగా కొట్టి హరాస్మెంట్ చేసినారు సార్. ఇంతకు ఇంతకు ముందు కూడా పోలీస్ స్టేషన్ లో కేసు అయ్యింది సార్. గొడవ పడ్డాము. పెద్ద మనుషులు సర్ది చెప్పి నన్ను ఇంటికి పిలుచుకొని పోయినారు సార్. ఇంటికి పిలుచుకుపోయిన ప్రతి రోజు హరాస్మెంట్ సార్, కొట్టడం, నైట్ తాగొచ్చి హరాస్మెంట్ చేస్తారు సార్. న్యాయం జరిగేటట్టు చేయండి సార్. నన్ను మర్డర్ టైం కూడా చేశారు సార్.
పోలీసులను ఆశ్రయించినారు?
పోయినాను సార్.
ఏమని చెప్పారు?
వాళ్ళు వచ్చేసి మధ్యస్థం చేసి పంపించినారు సార్.
ఇప్పుడు మళ్ళా మళ్ళా పెట్టడం, మళ్ళా చేయడం. ఇప్పుడు మీరు ఇప్పుడు మీకు మీరు హాస్పిటల్లో ఎందుకున్నారు?
నాకు ఆయన కొట్టడం వల్ల ప్రెగ్నెన్సీ పోయింది సార్. అది మేడం వచ్చేసి చెకప్ చేసి ఇప్పుడు హార్ట్ బీట్ లేదు, కదలికలు లేవు, టెన్ డేస్ హాస్పిటల్లో ఉండాలా, అబ్జర్వేషన్ లో ఉండాలా, తర్వాత డిఎన్సి చేసేది లేని రిపోర్ట్లు బట్టి చెప్తానని చెప్పింది సార్ మేడం.
అతని పేరు ఏ పేరు? మీ హస్బెండ్ పేరు?
సరితాల పెద్దబాబు సార్.
అతను ఎక్కడ వర్క్ చేస్తాడమ్మా?
హౌసింగ్ బోర్డులో సార్.
స్కూల్లో ఏం పని చేస్తారు?
గ్రామ సచివాలయం సార్, నార్త్ సార్.
గ్రామ సచివాలయం నాలుగులో పనిచేస్తారు. ఏం పని చేస్తారమ్మా?
Line man sir.
ఇంతకు ముందు మీ పెద్దలకు కానీ పోలీసు వాళ్ళకి కానీ చెప్పినప్పుడు అతను అప్పటి నుంచి అతను మారలేదా?
మారలే సార్. ఇంటి దగ్గర ఉండే ఆయన, వాళ్ళ ఇంటి పైన ఉండే ఆయన పెద్ద మనిషికి చెప్పి చూసిన సార్. వాళ్ళ సారు కూడా, ఏడి సార్ కూడా చెప్పేసిన సార్, వాళ్ళ మేడం కూడా చెప్పిన సార్. చెప్పి కూడా వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు సార్, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సార్.
కేసు అలా ఏమన్నా పెట్టినారా స్టేషన్లో?
వాళ్ళ డి పెట్టినాను సార్, వాళ్ళ డిఈ సార్ కూడా చెప్పినాను సార్ నేను, అయినా కూడా యాక్షన్ తీసుకోలేదు సార్. చేసి న్యాయం చేయండి. సమాజంలో నాకు అన్యాయమే జరుగుతుంది. నా భర్త మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు నన్ను. అమ్మ సొంతం కాదు, ఆడబిడ్డలు సొంతం కాదు, అందరూ మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. అమ్మ వచ్చేసి పెద్దమ్మ, సొంతం అమ్మ నాన్న వచ్చేసి పులివెందుల్లో ఉన్నారు. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కూడా పులివెందుల్లోనే ఉంది. మాకు ఏమి నిజాలు చెప్పుకోకుండా పెళ్లి వారంలో పెట్టుకొని మోసం చేసి లాక్డౌన్లో పెళ్లి చేసుకున్నారు. వచ్చిన తర్వాత నన్ను బాగా చూసుకోకుండా రెండు నెలలు మాత్రమే బాగా చూసుకున్నాడు. రోజు తాగి రావడం, కొట్టడం, హరాస్మెంట్ చేయడం ఇట్లా చేస్తున్నాడు. ఇద్దరిని కీపర్ని పెట్టుకున్నాడు. ఒక ఆమె బౌసింగ్ కాలనీలో ఉంది, అంగన్వాడి స్కూల్ పక్కనే. ఇంకొక ఆమె జమ్మల మడుగులో ఉంది, బుజ్జమ్మ అని. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి డబ్బులు ఇవ్వడము, నన్ను నాకు ఇంటికి ఏమి ఇయ్యకోకుండా, బాబుకి ఏమి ఇయ్యకోకుండా రోజు తాగి వచ్చి కొట్టడము, నన్ను తిట్టడము ఇట్లా చేస్తున్నాడు. అత్త మామలకు చెప్తే వాళ్ళ సపోర్ట్ లేదు. వాళ్ళు అసలు మా కొడుకు ఏం తప్పు చేయలేదని మాట్లాడుతున్నారు. నాకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చేయండి. ఒక ఆడపిల్లకి ఇట్లా జరగకూడదు. వాళ్ళు ముగ్గురు నా పైన హత్య ప్రయత్నం చేసినారు. వాళ్ళు ముగ్గురు నా పైన హత్య ప్రయత్నం చేసినారు. మా ఆడబిడ్డ, మా అత్త, మా భర్త. పేరు నూర్జా, బాజుర్బి, బాబు. వివరంగా నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. ఎన్నోసార్లు నా బిడ్డ కోసము నా సంసారం పోతాదని నా బిడ్డ కోసము సర్దుకొని సర్దుకొని చేసుకుంటానే వస్తున్నారు సార్. నన్ను చంపేసి నా బిడ్డను తీసుకోవాలని ఉన్నారు సార్. మా అక్కకి ఇస్తాను నా బిడ్డ, నీ బిడ్డను నిన్ను చంపేసి అసలు నిన్ను బతకనీయను, ప్రతిరోజు నిన్ను బతకనీయను అని తలకేసి గొడ్డును బాదినట్టు బాదుతారు సార్. చేతులకు ఒళ్ళులకు మొత్తం ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి సార్.
మా నాన్నను నన్ను వదిలిపెట్టడానికి వచ్చింటే ఏడు మందిని పిలుచుకొని వచ్చి మా నాన్నను కొట్టించినారు సార్. నన్ను కూడా భయంకరంగా కొట్టినారు సార్. నేను ఎన్నోసార్లు సర్దు చే సర్దుకొని సర్దుకొని చేసుకుందాం సంసారము. పోలీస్ స్టేషన్లో కూడా నేను గాయాలు చూపించినాను సార్ కొట్టినేటి, మా నాన్నవి నావి. అయినా నాకు ఎక్కడా న్యాయం జరగలేదు సార్. నాకు న్యాయం జరిగేటట్టు, సాటి ఆడపిల్లకి ఇట్లా జరగకోకుండా న్యాయం జరిగేటట్టు చూడండి సార్. మా అమ్మను మా తమ్ముని నన్ను సంపుతా సంపుతా అని రోజు తాగి మాట్లాడతా చెప్తున్నారు సార్. సంపేచా సంపేచా, నేను ఎట్లా తిరిగి సంపేచా, సంపించుకోవడానికే సార్ నేను పెళ్లి చేసుకునింది, సంపించుకోవడానికే సార్ మా తమ్ముని మా నాన్నని ఇవన్నీ మ్యారేజ్ చేసుకుంది. నాకు ఎట్లా న్యాయం చేయండి సార్ మీరే. తను నన్ను నన్ను రోజు కొట్టి తను పెట్టుకున్న అమ్మాయితో వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపించి నన్ను కొట్టేది చూపించి తను ఆ అమ్మాయి ఆనందపడుతున్నారు సార్. ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది సార్. రోజు నైట్ ఎనిమిది గంటలకు, ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, ఆ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సెల్లు బిజీ పెట్టుకుంటాడు. ఆ అమ్మాయితోనే మాట్లాడుతుంటాడు, ఆ అమ్మాయితోనే అన్ని షేర్ చేసుకుంటాడు. పన్నెండుకి వస్తాడు, నైట్ పన్నెండు గంటలకు వస్తాడు సార్ తాగి. రోజు ప్రతిరోజు నైట్ పన్నెండుకి వస్తాడు సార్. నేనేం అడిగితే ఏమి ఇంత లేటుగా వచ్చినావంటే కొడతారు సార్, గొడ్డుని బాధినట్టు బాదుతారు సార్. ఇదేనా సార్ సాటి సమాజంలో అమ్మాయికి జరిగే అన్యాయము? ఇది తప్ప సార్? నేను అడగడము ఒక భార్యగా నాకు హక్కు లేదా సార్? నాకు అడిగే హక్కు లేదా? నేను అడిగితే నీకేం అవసరం, నోరు మూసుకొని పండుకో అని మా అత్త చెప్తాది. మా హస్బెండ్ ఇంటికి వచ్చినా ఉంచి వదులుతావు నన్ను అంటారు సార్. నాకు ఏం హక్కు లేదా? అసలు నాకు ఇంట్లో అన్నం తినడానికి కూడా హక్కు లేదు సార్. స్వతంత్రంగా నేను చేసుకొని తినడానికి కూడా నాకు అంత ఆడబిడ్డల పెత్తనము, మా అత్త పెత్తనము, వాళ్ళ పెత్తనమే సార్. రెండున్నర సంవత్సరం నుంచి నన్ను దూరం పెట్టినారు సార్. పిలిచకచ్చుకున్న తర్వాత కూడా నన్ను ఒక్క రోజు కూడా సంతోషంగా ఉండలే ఉండనీయలే సార్. చాలా హరాస్మెంట్ చేసినారు సార్ వాళ్ళు. వల్ల వాళ్ళు మాత్రమే ఉండాల, మీ వాళ్ళు ఎవరు రావద్దంటే మా వాళ్ళు అసలు రాను కూడా రాలే సార్. నా బిడ్డ ఆకలి, నా బిడ్డ డబ్బులు లేక ఆకలి ఆకలి అని నా పాలు ఇచ్చి నేను నీళ్లు తాగి వానికి బతికించుకునే సార్ వాని. నేను నాకు అసలు కనీసం డబ్బులు కూడా ఇయ్యడు, ఏమి ఇయ్యడు సార్. అంతా వాళ్ళమ్మకే ఇచ్చాడు. వాళ్ళమ్మని అడిగి ఇప్పించుకో అంటాడు, వాళ్ళమ్మ ఇయ్యదు, ఏం చెయ్యదు సార్. ఇంత అన్యాయం సమాజంలో ఏ ఆడపిల్లకన్నా జరుగుతుంది సార్? జరగలే. అందరి కన్న కొడుకును కూడా చెప్పుతో కొట్టినారు సార్ నిన్న. కన్న కొడుకును కూడా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నన్ను ఏం చేసుకోలేవు, నా ఆతులు కూడా వీక్కోలేవు, నువ్వు అసలు ఏం చేయలేవు, నువ్వు ఆడదానివి, నీ నువ్వేం చేసుకుంటావు అంటున్నారు సార్ నన్ను. సమాజంలో ఆడపిల్లకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. అమ్మల అక్కలు అందరూ నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. నేను పోలీసు వాళ్ళకు చెప్తున్నా సార్, నేను నా కొడుకు బతకలనా సావాలనా సార్, నా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి సార్. నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్. ప్రపంచంలో ఎక్కడా లేదు సార్, అన్యాయం వైపు నిలబడొద్దు సార్. న్యాయం జరిగేటట్టు చేయండి సార్.